పెరుగుతున్న సైబర్ నేరాలకు ప్రజలు బలికాకుండా ఉండేందుకు జగ్గయ్యపేట పట్టణంలోని యూనియన్ బ్యాంకులో క్రైమ్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Harish Kumar IPS, SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు CI Venkateswararao, SI Raju, SI Shankar ఆధ్వర్యంలో జరిగింది. పోలీస్ శాఖ సిబ్బంది, యూనియన్ బ్యాంక్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా ప్లాట్ఫాంల ద్వారా పెట్టుబడులు పెట్టమని ప్రలోభపెట్టడం పూర్తిగా మోసపూరిత చర్య అని తెలిపారు. మొదట చిన్న లాభాలు చూపించి తరువాత పెద్ద మొత్తాలు అడగడం సైబర్ నేరగాళ్ల ప్రధాన పద్ధతి అని ప్రజలు వాటితో మోసపోవద్దని అన్నారు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో పెట్టుబడి సూచనలు ఇవ్వడం 100% మోసానికి సంకేతమన్నారు. ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతున్న డిజిటల్ అరెస్ట్ స్కాములపై కూడా పోలీసులు ప్రజలను అప్రమత్తం చేశారు. మీ మీద అరెస్టు వారెంట్ జారీ అయింది, మీ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించాం, మీరు నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నారు అని సిబిఐ, ఈడీ, కస్టమ్స్, పోలీస్ పేరుతో వీడియో కాల్ చేసి భయపెట్టడం ఇవన్నీ పూర్తిగా నకిలీ స్కామ్లు అని అధికారులు హెచ్చరించారు.
ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటాం. అర్థమైందా? టక్మని గిఫ్ట్ అనగానే ఓ నాకేదో గిఫ్ట్ వచ్చేసింది అన్నీ తీసుకుని మనతో ఒక 100 సంతకాలు పెట్టించుకొని మనకి ఇస్తారు. ఏ ఆధారం లేకుండా ఫోన్లో నీకు లోన్ ఇచ్చేస్తారంటే ఎలాగ ఇచ్చేస్తున్నారు? ఎలా ఇచ్చేస్తారు అసలు? మనం అత్యాశలు పోతాం. తర్వాత వాడు మనం కట్టవలసిన అమౌంట్ కట్టకపోతే మన కొన్ని వీడియోస్ తయారు చేసి ఈ అమౌంట్ కనుక మీరు కట్టకపోతే ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియా గ్రూప్లో పెడతాను అంటాడు. నీకు 10,000 ఇచ్చి లక్షలు అవుతాడు. ఆ లక్ష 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 లాస్ట్ రూపాయి వరకు లాగేస్తాడు. కాబట్టి ఫోన్లో వచ్చే ఎటువంటి లోన్స్ జోలికి వెళ్ళకండి. ఈవేళ నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయి. మనకే ఫోన్ చేసి మీకు లోన్ ఇస్తామని చెప్పి ఫోన్ చేసి అడుగుతున్నారు. అర్థమైందా? కొంత అమౌంట్ వెళ్ళిపోతుంది. మిమ్మల్ని భయపెట్టి పరువు ప్రతిష్టల మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఈ అమౌంట్ అవ్వకపోతే నా పరువు రోడ్డుకు వచ్చేస్తుందేమని చెప్పేసి భయపెట్టి కొంత అమౌంట్ లాగేస్తున్నారు. అది ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి మా అమ్మాయి చదివి వినిపిస్తుంది. ప్రతి పాయింట్ నీట్గా విడమర్చారు. సార్ కొంచెం ఈ బోర్డు కనిపించలేదు చూడండి. సైబర్ సురక్ష ఏంటమ్మా ఇది? సైబర్ సురక్ష. మనం చాలామంది ఇంతకుముందు ఏంటంటే మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉన్నది, లేదా మా అబ్బాయి ఎక్కడో ఖరగ్పూర్లోనో లేకపోతే జైపూర్లోనో ఇంజనీరింగ్ చదువుతున్నాడు, యోగక్షేమాలు కనుక్కోవడం కోసం ఫస్ట్ మనం ఈ ఫోన్ కొనుక్కున్నాం. అవునా? ఎక్కడెక్కడో సుదీర్ఘ ప్రాంతంలో ఉన్న మన పిల్లల గురించో మన తల్లిదండ్రుల గురించో సమాచారం తెలుసు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.